హాయ్ అండి, ఇదిగోండి ఇవి ఇక్కడ బోడ కాకరకాయలు అంటారు. ఫ్రెష్ ఉన్నాయని తీసుకొచ్చినాము. ఇదిగోండి ఇట్లా ఫ్రెష్గా ఉన్నాయి, బాగున్నాయి. పావు కిలో పావు కిలో ఐదే దిగినాయి అంతే. ఇలా ఇవి కోసుకోవాలి. కోసుకొని మంచిగా చిన్న చిన్న ముక్కలు చేసుకోవాలి. అవి ఇట్లా తుడమే చూస్తే ఒక రెండు మూడు రోజులు అయితే తెంపి అనిపించింది. ఇదిగోండి మనకు వెంటనే రావు కదా ఇక్కడికి కూరగాయలు అయితే. ఇది చాలా బాగా అనిపించింది. హైబ్రిడ్ కావచ్చు మేబీ, తెలీదు, కానీ మంచిగా అనిపించింది. ఇవి చూడంగానే మంచిగా అనిపించింది, అందుకే తీసుకొచ్చిన. ఇవి కోసుకోవాలి, ఇవి కట్ చేసుకోవాలి. ఇవి ఒక టమాటా కూడా వేసుకుంటున్నా. చింతపండు కూడా నానేసుకోవాలి. ఇగో ఈ ఉల్లిగడ్డలు కూడా కట్ చేసుకోవాలి, చిన్నగా కట్ చేసుకోవాలి. ఇవన్నీ కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ చూపిస్తా ఎట్లా కర్రీ చేసుకోవాలను. ఇప్పుడు గిన్నె పెట్టుకొని నూనె అయితే పోసుకోవాలి. ఇదిగోండి ఇట్లా ఈ ముక్కలు ఇట్లా కోసుకోవాలి. మనకి ఇవి ఎంత సూపర్గా కనబడుతున్నాయి, మామిడికాయ ముక్కల్లాగా. ఆవకాయ పెట్టుకుంటాం కదా మనం, మామిడికాయ పచ్చడి పెట్టుకుంటాం కదా, ఆ ముక్కల్లాగా కనబడతాయి. చాలా బాగా అనిపిస్తుంది చూస్తుంటే మాత్రం. కర్రీ కూడా టేస్ట్ ఉంటుంది అని అనుకుంటున్నా, ఉంటుంది హండ్రెడ్ పర్సెంట్. కొంచెం జీలకర్ర అయితే వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకుంటున్నా. జీలకర్ర వేసుకున్నాక ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ మనం వేసుకున్న వెంటనే ఉప్పు వేసుకుంటే అవి మంచిగా మగ్గుతాయి. మగ్గితే మనకు ఇట్లా పులుసులో కలిసిపోతాయి, చాలా బాగుంటుంది, చిక్కగా వస్తుంది పులుసు, మంచిగా ఉంటుంది. సాల్ట్ నేనైతే ఇంకా కూరకు సరిపడా వేస్తున్నా, ఒక టీ స్పూన్ అయితే వేసిన. ఇగో చింతపండు కూడా మంచిగా నానింది. ఇవి కట్ చేసుకునే వరకు ఈ చింతపండు మంచిగా నానుతుంది అన్నమాట. కొంచెం పసుపు ఒక పావు టీ స్పూన్ వేసుకోవాలి. బాగా వేసుకోవద్దు పసుపు, బాగా వేసుకుంటే కూడా మనకు వెగట వస్తుంది.
ఇటు సైడు పులుసు పులుసులలో కూడా కొంచెం కొంచెం అంటే కొంచెమే ఇట్లా స్పూన్ కొస్సకు ఇట్లా పులుసులలోనైతే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటాము మేము. పులుసులల్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వెయ్యరంట మాకు తెలిసి అయితే. ఇక్కడ మేమైతే పులుసులలో కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెమే వేసుకుంటాం, అంత బాగా వేయము. ఈ మటన్ చికెన్లలో వేసినట్టయితే వేయము. ఇట్లా గరిటే టప్ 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 అనిపిస్తున్నాను అని అన్నారు కదా, నాకు అది కొంచెం అది అలవాటు అయింది, ఏమనుకోకండి. ఆ మాట చెప్పినందుకు thank you sister. ఎందుకంటే నాకు ఇది అలవాటు అయిపోయింది. సరే చూసేవాళ్ళు కూడా మరి సరే వాళ్ళకు కూడా అలవాటు ఉంటుందేమో అని నేను కూడా ఇన్ని రోజులు గమనించలేదు. నాకు అలవాటు అయింది కదా, అట్లా గమనించలేదు నేను. మీరు అనేసరికి నేను గమనించిన అన్నమాట. ఇవి మంచి గోలాలే. ఇదిగోండి ఇట్లా గోలాలే మంచిగా ముక్కల ముక్క అనేది చాలా బాగా గోలాలే. అప్పుడు అనేది ఇలా అప్పుడే ఈ పచ్చిదనం అనేది పోతుంది దీంట్లో. మంచి గోలున్నాయి కదా.
ఈ టమాటాలను కూడా వేసుకోవాలి. ఎందుకంటే మనకు ఒక ఈ చింతపండు ఫ్లేవరే కాకుండా టమాటా కలిసి కలిస్తే అలా కొంచెం టేస్ట్ మంచిగా అనిపిస్తుంది. మొత్తం చింతపండు అయితే ఒకలాగా ఉంటుంది, కొంచెం టమాటా కొంచెం చింతపండు అయితే ఒకలాగా ఉంటుంది. ఓన్లీ టమాటా ఇది కూడా వండుకోవచ్చు, అది ఒకలాగా ఉంటుంది. మూడు మూడు టేస్ట్లు ఉంటాయి. ఇదిగోండి సిస్టర్, మీరు చెప్పిల్లు కదా, ఇగో ఈ గరిటె అయితే కొనుక్కున్నా. ఈ టమాటాలు కూడా కొంచెం కొంచెం గోలినాయి. ఇంకా ఇక మళ్ళీ కారంతో గోలి పులుసుతో ఉడుకుతాయి అన్నమాట. అందుకే ఇక కారం వేసుకుంటున్నా. మీకు సరిపడా కారం వేసుకోండి అమ్మా. కొంచెం జీలకర్ర మెంతుల పొడి, కొంచెం అంటే కొంచెమే. ఇట్లా ఇట్లా రెండు వేలతో పట్టుకుంటే ఇగో ఈ మధ్యలో వచ్చినంత వేసుకోవాలి, ఎక్కువ వేసుకోవద్దు. ఇగో ఇంత ఒక హాఫ్ టీ స్పూను ధనియాల పొడి.
నువ్వు అలవాటు ఏమైంది? ఉన్నానా?
ఇవి మాడిపోతాయని కొంచెం చిన్నగానైతే పెట్టుకున్నా. చింతపండు పిసుకొని పోసుకోవాలి. చేదు ఉండదు కానీ కాకరకాయ పులుసు లెక్కనే ఉంటుంది, బాగుంటుంది, చాలా బాగుంటుంది ఇదైతే.
ఇంకా మూత పెట్టుకొని మరుగు మరుగుతుంది ఇది. మూత పెట్టుకొని ఇదిగోండి సూపు ముక్కలు ఇట్లా పులుసు మంచిగా చిక్కగా వస్తుంది. ఇట్లా చిక్కగా అయినాక మనం స్టవ్ ఆఫ్ చేసుకున్నాడు. ఇంకా కాకపోతే ముక్కు ఉడకాలి మనకు. ముక్కు ఉడికినప్పుడు టేస్ట్ వస్తుంది. కొంచెం ముక్కు ఉడకాల్సింది ఉంది. ఇంకా ఇంకొక ఫైవ్ మినిట్స్లో ముక్కు అయితే ఉడికిపోతుంది. ఫైవ్ మినిట్స్ తర్వాత ఆ కర్రీ ఎట్లుందో చూపిస్తాను మీకు. ఇదిగోండి మన బోడ కాకరకాయ పులుసు అయితే ఇగో ఇట్లా అయింది. ఇది చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే చాలా బాగుంది. కొంచెం ఉప్పు చూసినా చాలా బాగుంది. అంటే ఇవి హైబ్రిడ్ కదా, ఇప్పుడు దేశవాళీ ఎక్కువ ఉంటుందా లేదో అని అనుకున్నా కానీ చాలా బాగుంది. మనకంత కర్రీ అయితే అయిపోయినట్టే. కొత్తిమీర వేసుకొని ఇంకా దింపేసుకోవడమే. వర్షం పడ్డది కదా, కొత్తిమీర కూడా చాలా బాగుంది. కొత్తిమీర కూడా వేసుకొని ఈ స్టవ్ ఆఫ్ చేసుకుంటే, మూత పెట్టుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మన కర్రీ అయిపోయినట్టే. సరేనండి, ఉంటాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి Sathyavathi Bandari YouTube channel. ఇలాంటి మరెన్నో వంటలు మీకు చేసి చూపించడానికి సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందే.